హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితే నేను అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. స్టిచ్చింగ్ సెకండ్ వీడియోలో పెడతాను నేను, పార్ట్ టూ కానీ. ఇప్పుడు నాకు వాళ్ళు నార్మల్ టాప్ అయితే ఇచ్చారండి మెజర్మెంట్ కోసం. అయితే నేను మెజర్మెంట్ అయితే చూసుకుంటున్నానండి. సో నేను ఫిట్టింగ్ ఎలా ఉంది, ఎక్కడి వరకు ఉన్నదని దాన్ని బట్టి నేను థర్టీన్ అండ్ హాఫ్ అయితే నేను చూసుకున్నానండి. సో నేను మార్క్ చేసి ఉంచుకున్నాను. సో దాని తర్వాత నేను నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి కటింగ్ చేసే ముందు. బాడీ పార్ట్కి అయితే నేను కాటన్ లైనింగ్ తీసుకుంటున్నాను. అంబ్రెల్లాకి జస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్కి, సో నేను లైనింగ్ వేయట్లేదు. సో దీన్ని రెండు ఫోల్డింగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఎట్ ఏ టైం అంటే బ్యాక్ ఫ్రంట్ కూడా ఎట్ ఏ టైం కట్ చేసేసుకుంటాను. సో దాని గురించి అయితే నేను థర్టీన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టాను. సో ఖర్చుల కోసం. సో ఎల్ స్కేల్తో నేను స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. గీత అయితే వేసుకుంటున్నాను. షోల్డర్ కోసం నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. So neck width three inches. So arm loose arm డౌన్కి అయితే నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నానండి. సో నాకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అన్నది చూడడం కోసం టాప్ అయితే తీసుకున్నాను. సో కరెక్ట్గా మనం ఇలా కింద పెట్టుకుని ఆర్మ్ లూజ్ నుంచి ఇంకొక ఇటుపక్క ఆర్మ్ లూజ్ వరకు ఎంతవరకు వచ్చిందని ఒకసారి మార్క్ చేసుకోండి. కరెక్ట్గా నాకు ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. సో ఎయిటీన్లో సగం నైన్ ఇంచెస్ అనమాట. సో నైన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. టూ ఇంచెస్ ఏమో ఖర్చుకు యాడ్ చేశాను. సో ఇప్పుడు నా నడుం దగ్గర ఫిట్టింగ్ దగ్గర కూడా మనం ఒకసారి మెజర్ చూసుకోవాలండి. సో థర్టీన్ అండ్ హాఫ్ పెట్టాను కదా, అక్కడికి నేను ఒకసారి మార్కింగ్ చేయడం కోసం అయితే టేప్తో చూసుకుంటున్నాను. కరెక్ట్గా సిక్స్టీన్ వచ్చింది నాకు. సిక్స్టీన్కి నేను ఎయిట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత వన్ ఇంచ్ ఏమో డాట్స్కి, టూ ఇంచెస్ ఖర్చుకి. సో మార్క్ అయితే గీసుకున్నాను. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా నేను చూసుకుని సేమ్ ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకున్నానండి. జస్ట్ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. మార్కింగ్ ఆర్మ్ లూజ్ చూసుకుని అయితే నేను కటింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు అంబ్రెల్లా కట్ చేయడం అయితే మీకు చూపిస్తాను. సెమీ అంబ్రెల్లా కోసం నేను త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను. సో సమోసా ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. క్లియర్గా ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నాకు ఇది వీడియో తీయడం కొంచెం కష్టమైంది. సో నేను సమోసా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. దీనికోసం ఇప్పుడు నేను బాడీ పార్ట్ని అయితే మెజర్ చేసుకుంటున్నానండి. సో నడుం లూజు ఎంత వచ్చింది, ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. Eight inches plus one inch dot. So one inch ఎలాగ డాట్ వేసేస్తాం కాబట్టి ఎయిట్ ప్లస్ టూ ఇంచెస్ ఖర్చులకి టెన్ ఇంచెస్ అనమాట మనకి. ఇప్పుడు ఆ టెన్ ఇంచెస్ని నేను ఇక్కడ సమోసా ఫోల్డింగ్ చేసాం కదా, ఈ చివరిని అయితే మార్క్ చేసుకోవాలి. సో నేను ఉజ్జాయింపుగా స్ట్రైట్గా పెట్టుకుని అయితే ఒక మార్క్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా క్రాస్గా అయితే మనం యాక్చువల్లీ చూసుకోవాలి. సో నేను క్రాస్గా చూసుకోవడం కొంచెం స్ట్రైట్గా ఉజ్జాయింపుగా ఒక నైన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటే మనకి కరువు తిరుగుతుంది కాబట్టి టెన్ ఇంచెస్ అయితే వస్తుంది. సో నేను నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, దాన్ని క్రాస్గా చూసుకుంటే లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందండి నాకు. మీకు వీడియోలో చూపిస్తున్నాను, లెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. సో లెవెన్ అండ్ హాఫ్ని నేను వీడియోలో చూపించినట్టు ఒక చివరన స్ట్రైట్గా పెట్టుకుని ఒక చివరన కదపకుండా ఇంకో చివరన మనం లైట్గా జరుపుకుంటూ మార్క్ చేసుకోండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను చూసారా. సేమ్ లెవెన్ అండ్ హాఫ్కి క్రాస్గా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ కలిపేసుకుని ఒకసారి అయితే మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా టెన్ అయితే వచ్చేసింది. ఒకవేళ కొంచెం హాఫ్ ఇంచ్ అటు ఇటు అంటే హాఫ్ ఇంచ్ తక్కువ వస్తేనేమో కిందకి మార్క్ చేసుకోండి, ఎక్కువ వస్తేనేమో పైకి మార్క్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. సో మనం ఇది కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నాక లాంగ్ లెంత్ కోసం అయితే నేను మెజర్మెంట్ టాప్ అయితే తీసుకున్నానండి. సో ఆ top first thirteen and half దగ్గర ఒక మార్క్ చేసి ఉంచుకున్నాను, ఎందుకంటే బాడీకి అది మైనస్ అవుద్ది కాబట్టి. సో అక్కడి నుంచి వాళ్ళు ఆ టాప్ ఇచ్చిన లెంత్ ఎంత ఉన్నది అన్నది ఒకసారి మా చూసుకుంటున్నానండి. సో ట్వంటీ సెవెన్ వచ్చింది. So thirty thirteen and half minus చేసాక ట్వంటీ సెవెన్ వచ్చింది. సో ఒకసారి చెక్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ట్వంటీ సెవెన్ మనం ఆ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. సో పైన మనం గీత గీసాం కదా, అక్కడి నుంచి అయితే మనకి ట్వంటీ సెవెన్ దగ్గర అయితే మార్క్ పెట్టుకోవాలండి. వీడియో కొంచెం క్లారిటీ లేదు ఏమనుకోవద్దు, నేను ఒక్కదాన్నే తీసుకుంటున్నానండి. So twenty seven plus one inch ఖర్చు కోసం అంటే కింద ఒక ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను కదండి. సో హాఫ్ ఇంచ్ ఏమో నడుము దగ్గర ఫోల్డింగ్కి పోతుంది, ఒక వన్ ఇంచ్ అంటే twenty eight and half mark చేసుకున్నాను టోటల్గా. సో నేను పైన ఎలాగైతే మార్క్ చేసినానో కింద అలాగే మార్క్ చేసేసుకుని కటింగ్ చేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. సో ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్న వైపున మనం ఫోల్డింగ్ చేసుకుంటే మిగిలిన పీస్ మనకి బాడీ పార్ట్ కటింగ్కి ఈజీ అవుతుంది. సో అంబ్రెల్లా అయితే సెమీ అంబ్రెల్లా చాలా ఈజీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. సో మిగిలిన పార్ట్లో నేను బాడీ పార్ట్ కోసం అయితే తీసుకుంటున్నాను. సో నెక్ నేను ఆల్రెడీ కట్ చేస్తానండి, త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను కదా. బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఏమో పాట్ నెక్ పెట్టాను, ఫ్రంట్ ఏమో జస్ట్ రౌండ్ నెక్ పెట్టాను. చెప్పాను కదండి క్లిప్ మిస్ అయింది. సో నేను అది ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని టూ ఫోల్డింగ్స్, ఇది కూడా నేను సేమ్ టూ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. వేసుకుని నెక్ కాకుండా మిగతా పార్ట్ అంతా నేను కట్ చేసుకుంటున్నాను. అంటే ఆర్మ్ లూజ్ అక్కడి నుంచి సైడ్లు, అంటే నెక్ నేను కట్ చేయట్లేదు, కట్ చేయకుండా అయితే నేను కట్ చేసిన. సో ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది, ఇది కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను. తీసుకుని బాడీ పార్ట్ అయిపోయిందండి, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్లో నేను హ్యాండ్స్ కట్ చేయడం చూపిస్తాను. మిగిలిన ఫ్యాబ్రిక్ వాళ్ళు నాకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ఏమో షార్ట్ హ్యాండ్స్ ఉంది. సో నేను ఆర్మ్ లూజ్ ఒకటే చూసుకుంటాను. సో లెంత్ వాళ్ళు ఎంత వస్తే అంత పెట్టమన్నారు. సో నేను సిక్స్టీన్ అయితే తీసుకుంటున్నానండి. ఫోల్డింగ్స్ ఇక్కడ కటింగ్ కటింగ్స్ వచ్చినాయి చూసారా, అది మనకి చేతి దగ్గరికి వచ్చేలా మెజర్ చేసుకుని ఎక్కువ విడ్త్ ఉన్నది మనకి భుజం దగ్గరకు వచ్చేలా చూసుకుంటే మనకి క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో నాకు ఇటువైపు క్లాత్ తక్కువ ఉంది, సో నేను ఇటువైపు ఇలా హ్యాండ్స్ దగ్గర పెట్టుకుంటున్నాను, సేమ్ మార్క్ చేసేసుకుంటున్నాను. సో ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ని బట్టి మనకి ఇక్కడ మార్క్ చేసుకోవడం ఈజీ అవుద్దండి. సో ఎయిట్ ఇంచెస్ వచ్చింది. సో ఎయిట్ ఇంచెస్ వస్తే త్రీ ఇంచెస్కి డౌన్కి ఒక మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ దగ్గర ఒక గీత అయితే గీసేసుకుంటున్నానండి. సో క్రాస్గా ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే వేసుకున్నాను. ఆ మార్క్ని ఈ గీతలో సగానికి అయితే నేను ఒక మార్క్ వేసుకున్నాను. అలా ఒక స్ట్రైట్గా ఒక గీత గీసుకుని క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. దాని తర్వాత పైన ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. దాని తర్వాత కర్వ్ స్కేల్తో నేను కర్వ్ అయితే తీసుకుంటున్నానండి. వీడియోలో చూపించినట్టు కర్వ్ అయితే తీసుకుంటున్నాను. కర్వ్ తీసుకుని హ్యాండ్స్ లూజు ఖర్చుతో కలిపి టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుని అయితే నేను మార్క్ చేసేసుకుని కటింగ్ చేసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. లోతు కూడా మార్కింగ్ చేసుకుంటాను, కానీ నేనైతే కుట్టినప్పుడు లోతు తీస్తానండి. సో కొంచెం క్రాస్గా తీసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. సో నేను ఇది కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను.